అండి ఇక్కడైతే పండుగ రోజు ఈవినింగ్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము, వైలింగాల గుడికి. కనిపిస్తలేరు మీ మొహాలు మీరు. అవునే ఖుషి. సహస్ర వేయి లింగాల దేవాలయం పొలస జగిత్యాల. ఇక్కడికైతే వచ్చేసినాము టెంపుల్కి ఈవినింగ్ టైంలో. అవును అర్థం. ఖుషి చెప్పు, నీ పేరు చెప్పు. కొబ్బరికాయ అయితే తీసేసుకుంటున్నాం ఇక్కడ. ఫస్ట్ గుడి పద అటు.
మళ్ళీ ఇంకా ఫోర్ గుడి.
కాళ్ళు కడుక్కపోండి అక్కడ ట్యాప్ దగ్గర.
ఇక్కడ కాలు కడుతున్నా.
ఉంటారంటనా? ఫోటోల్లో వేసుకొని అయితే వచ్చినాము గుడికి. అసలు ఎవరు ఉంటారో ఉండరో అనుకున్నా ఈ టైంకి. ఏ ఖుషి ఇచ్చుడు ఇచ్చుడు మమ్మీకి చూడు. ఖుషి ఖుషి ఇచ్చి ఏముంది?
అవును,
అది చూసినావా?
ఏంటిది? ఏ దేవుడు?
అది అయ్యప్ప.
శివుడు.
అగ్గో ఖుషి మొక్కుతున్నావా?
శివుడు.
చలో ఇక
సేమ్ ఇట్లా అయ్యప్ప లెక్కన పెట్టుకున్నారు పైన.
కిందికి దించురా దానికి, కిందికి దించు, ఎత్తుకోకు.
అత్తమ్మ ఇక్కడ పైన సేమ్ అయ్యప్ప లెక్కనే ఉంది.
బాబా టాంగ్ టాంగ్.
పట్టు పట్టు.
అక్కడ నీకే అందుతలేదు, దానికి అందుతుందా?
దా కదా, ఒకసారి కొట్టినావు దా.
అత్తమ్మ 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 గిరే ఫోన్ దీని పానం ఇంకా
మమ్మీ దా ఇట్రా.
సరే
నాకు అందుతాం. గా లింగానికి పానమత్త శివుడు.
మీరు మొక్కితే అది మొక్కుతుంది. గట్ల.
రైట్ హ్యాండ్
గిరి ఇళ్ళకి ఎట్లా పోతాయి?
అట్లా తర్వాత మనం వెళ్ళి వెళ్తున్నప్పుడు తీసుకుందాంలే.
కొట్టు ఇంకా
కొట్టు ఇంకా రెండు సార్లు కొట్టు.
కొట్టు.
ఇదిగోండి వెయ్యి లింగాల గుడి దగ్గర చూసి
నకాలకు మండలి నకాలకు
రాయించేద్దాం తర్వాత, పద వచ్చినాక రాయించేద్దాం.
అప్పుడు ఇక్కడికి వచ్చిన ఆరమ
आपण गाडी
ఇదిగోండి టెంపుల్కి అయితే వచ్చేసినాము.
సూపర్ దేవేనా కన్నీ నారల్ ఈ ఆరో సాబ్ నేను శివుడు ఎక్కువ ఈ
మొత్తం వెయ్యి లింగాలండి. ఇదిగోండి
అట్లా.
వినాయకుడి చేతని కట్టారు అని చెప్పి రచి నాలుగు మూలల్లో అంత
ఉమ్.
అరే దబ దబ
రచిండు మెయిన్ మెయిన్.
తీసుకొచ్చాను.
కానీ ఆనైతే బ్యాసతో ప్రశాంతంగా రచ్చే అంతే.
సండే ఎప్పుడైనా తీసుకురా అంటే తీసుకొస్తావా? చూసినా ఎన్ని ముడుపులు ఉన్నాయో.
అనుకో అది వేలింగల గుడి కూడా పడింది.
నేను బాగా
పడతావు. ఆప్ ఆప్ ఆప్.
రన్నింగ్ చేయొద్దు, రన్నింగ్ చేస్తే తాత కొడతాడు. మొక్కు ఇట్లా మొక్కు ఇట్లా మొక్కుకుంటే నడవాలి.
అరే మెల్లగా పడుతుంది పడుతుంది గుళ్ళ పడద్దు.
తీసుకురా, నేను ఇక్కడే. అభి అభి
గిటా.
ఏదో थोड़ी వస్తే ఇదిగోండి టెంపుల్లో అయితే దర్శనం చేసుకున్నాము. చాలా పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది.
దూదులా
నానా పెళ్లి రోజు పుట్టినరోజు కానీ ఉన్నాయి, మామూలు పండుగ రోజు ఇగో సరే ఈ పేరు ఏదో
అమ్మమ్మ
పెట్టండి అక్కడ. రైట్, ఓకే. మన వాచ నువ్వు నన్ను మంచి చేసుకో, నేను నిన్ను మంచి చేసుకున్నా.
చూసుకున్నాడే గంతే గంతే
అవునా కాదా? అవును. ఇంతకు మించి ఇంకేం కావాలి చెప్పేది?
అంతే అంతే.
ఆగో, ఇట్లా ఎవరైనా చెప్పిర్రా?
ఎవరైనా బతికేటోళ్ళు అట్లానే కదా.
కాదు, ఎవరైనా చెప్పిర్రా ఇట్లా?
ఇగోండి దర్శనం అయితే అయిపోయింది.
మాకు
చాలా పీస్ఫుల్ ఉందన్నమాట. బావా హలో, ఎట్లా అనిపించింది నీకు?
ఇంకా పొగడం సూపర్ అనిపించింది,
బాగానే ఉంది.
నీకేమనిపించింది అత్తమ్మ?
సూపర్ అనిపించింది. గుడి అంటే వెయ్యి లింగాల గుడి అంటే వెయ్యి లింగాలు కరెక్ట్ ఉన్నాయి ఈడ.
దర్శ పేలింగాలు ఉన్నాయి కాబట్టి పేలింగాల గుడి అన్నారు అత్తమ్మ.
అత్తమ్మ అత్తమ్మ గిదేంటిది?
సూపర్.
ఏంటిది ఎక్కడ ఆడ ఉందిగా మహాకాళేశ్వర జ్యోతిర్లింగం అని.
అత్తమ్మ ఇక్కడ
ఇదే ఈ బాటిల్ పెట్టుకో. ఇద్దామని కొడతావా?
ఇంకా జూమ్
అబ్బా
అయిపోయింది.
ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయిందండి. ఇంటికైతే వెళ్తున్నాము. ఇదే అండి వీడియో. ఎవరైనా కొత్త అయినా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye. Say bye all of you.
Bye.
Bye. ఇగోండి
దా తండ్రి.
ఇగోండి శ్రీ శ్రీచక్ర వన్ నాట్ ఎయిట్ శ్రీచక్ర సహిత శ్రీ లలిత మాత దేవాలయం పొలాస దగ్గరకు అయితే వచ్చేసినాం అనమాట.
అత్తమ్మ అమ్మమ్మ అడుగుతుంది కిందికా మీరు కొనమా?
మెల్లగా జారి పడతారు.
పూజారి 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 ఏం చేద్దాం?
పూజ అమ్మవారి పీఠం దగ్గర దీపాలు ముట్టించండి.
ఏయ్ ఏం చేయాలి ఏం చేయాలి మమ్మీ? ఏ ఆగు మమ్మీ, వెళ్ళిపోయింటే వెళ్ళిపోయింటే వెళ్ళిపోయింది వెళ్ళిపోయింటే ఇది మమ్మీ. ఏ ఆగు రా, గుంజుకపోకు. వెళ్ళిపోయింటే వెళ్ళిపోయింది.
ఉందా ఎలిఫెంట్?
ఎత్తుకుంటుందా?
అరే అన్న
ఏ ఆట మధ్యలో పడుతుంది.
ఏ ఐషు అటు కాకుండా కుడికాలు పెట్టు, ఇక్కడ మొక్కు, ఇక్కడ మొక్కు.
నూట ఎనిమిది చక్రాలు.
ఆన్ చేసిన స్టాప్ it.
Hi అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఏగోండి, ఇక్కడైతే శ్రీ పావులతేశ్వర
ఏడుపడం నువ్వు
బాబా ఈ టెంపుల్లో ప్రదర్శన ఎట్లా చేయాలంటే ఇక్కడ దేవుని కడిగిన వాటర్ పోతాయట. ఆల్రెడీ లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు పూజారి చెప్పారు. అర్థమైందా ఇప్పుడు నేను చెప్పింది? అట్లా ఇట్లా వెళ్ళి అట్లా వస్తే ఒకటి. ఇదిగోండి టెంపుల్లో అయితే దర్శనం అయితే చేసేసుకుంటున్నాం. లోపల వీడియో తీయరాదు కాబట్టి తీయలేదన్నమాట. సో బయట అయితే ప్రదర్శనలు చేసేస్తున్నారు పిల్లలు.
ఈ నుంచి మళ్ళా మరొకటి.
అట్ మళ్ళీ అటు ఇప్పుడు ఒక్కటి అయినట్టు, ఇంకా రెండు చేయాలి మీరు అట్లా. మళ్ళీ అట్లరా ఖుషి.
అయితే వాడి కారు పాసు
ఇదిగోండి దర్శనం అయితే అయిపోయింది. బాగా కనిపిస్తుంది దర్శనం అయితే.
సార్
వాళ్ళది ఎవడి మసాలా ఓడి ఓడి ఇటే ముఖ్యం
మనకి త్రాసు.
మా ఇద్దరు కొట్లాట పెట్టామంటాడేమన్నా పిల్ల ఆడాలా నేను మళ్ళీ ఎవరన్నా సార్ గెలికాడా?
ఇట్లా తిరుగుతూ ఉంటుందా సర్కిల్లోనే మేము ఉంటాం.
జై హనుమాన్.
ఆశార్ వాళ్ళ బిడ్డకి
దర్శనం అయితే అయిపోయింది. శ్రీ పౌలేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చేసినాము. దర్శనం అయితే అయిపోయింది సక్సెస్ఫుల్గా. లోపల తీయరాదు కాబట్టి అయితే తీయలేదు. ఇగోండి మా తొట్టి గ్యాంగ్ తోటి అయితే దైవ దర్శనం అయితే చక్కగా అయిపోయింది. ఖుషి అయితే ప్రసాదం పెడితే మా పాపకు పెట్టలే, ఇంకొంచెం పెట్టాడు ఆయన అయితే అడుగుతుంది. పూజలు బస్సు నవ్వుకుంటే ఇగో పెడుతున్నాను అయితే మళ్ళీ ఒకసారి పెట్టారు. అగో ఎట్లా నవ్వుకుంటూ వస్తుంది అగో చూడు.
రథం తీరా రథం.
అగో తీసుకో అక్కడ బావా. పౌలేశ్వర టెంపుల్ది పడిందా రథం బావా? చూసినావా రథం ఇదే.
చూసిన చూసిన పా.
ఈ టెంపుల్ అయితే సండే ఉన్ను మంగ మంగళవారమా ఆదివారం ఉన్ను
మంగళవారం ఆదివారం ఉంటుంది.
ఆదివారం మంగళవారం.
ఆదివారం ఉన్ను మంగళవారం పూజలు అయితే బాగా చేస్తారంట. సో ఆ రోజు వస్తే ఒక్క పూజ చేయడానికి మినిమం మూడు గంటలు అయితే పడుతుందని చెప్పేసి అన్నారు.
అయితే మనకు ఆదివారం.
సో మనకు అవి కూడా చెప్పేసినారు అనమాట. మళ్ళీ నెక్స్ట్ సండే ప్లాన్ చేసుకుని అయితే వెళ్దామని అనుకుంటున్నాము. ఇక మమ్మీ నీ ప్రసాదం ఇంకా తినలే, ఇగో నోటికి అంతే.
ఖుషిదా
ఇగోండి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. లేట్ అయింది ఆల్మోస్ట్. పిల్లలు ఎక్కేసినారా? కూర్చోండి కూర్చోండి, బండలు బాగున్నాయి.
లాక్సై.
ఇగోండి మా గ్యాంగ్ కూర్చున్నారు కార్లో.
Hi hi
hi కాదు బాయ్, అయిపోయింది అంతా, ఇంటికి పోతున్నాం కదా.
bye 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 good night.
అబ్బా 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 బాయ్. ఏంటి Khushi?
Good night.
Good నైటా? Okay okay, good night.
అటు అటు మమ్మీకి చూడు.
Bye bye లాక్సై.
Okay bye. ఆగు బాబా ఆగు.
ఖుషి మన ఇంటికి ఆడుకుందామా?
ఫైనల్లీ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇగోండి ఫైనల్లీ అయితే సేఫ్గా ఇంటికి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. దర్శనాలు అయితే చాలా బాగా జరిగింది కదా అత్తమ్మ, మంచిగా అనిపించింది కదా ఇక్కడ పౌలేశ్వర స్వామి టెంపుల్లో చాలా బాగా అనిపించింది.
అవును, మంచిగా అనిపించింది. టెంపుల్ సూపర్.
నైట్ టైం అయితే పీస్ఫుల్ ఉంటుంది కదా. సో ఇక్కడ టెంపుల్లో ఏమైందంటే మా అత్తమ్మకును మా బావకు తెలియదు, నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నా. నేను ఆ టెంపుల్కి వెళ్ళిన ప్రదర్శన ఎట్లా చేయాలంటే మనకి దేవుణ్ణి కడిగిన నీళ్ళన్నీ ఒక సైడ్ నుంచి వెళ్తాయి అనమాట. సో అది తొక్కకుండా ఉండాలని చెప్పేసి గుడి ముందటి నుంచి ఇట్లా వెళ్ళి మళ్ళీ రిటర్న్లో వచ్చి ఒక చేస్తేనే ఒక ప్రదర్శన అయినట్టు అంట. నేను ఒకసారి స్కూల్లో వర్కింగ్ డేస్ ఉన్నప్పుడు వెళ్ళాను, అప్పుడు చెప్పారు అయ్యవారు. నేను అదే విషయం ఆయనకు ఆల్రెడీ చెప్తూనే ఉన్నా, పట్టించుకోలేదు. తర్వాత మా ముందు వేరే వాళ్ళు చేస్తుంటే వాళ్ళని చూసి అరే వీళ్ళేంటి ఇట్లా రివర్స్లో తిరుగుతున్నారని ఇంకా నన్నే రిటర్న్లో అడిగారు. తర్వాత అత్తమ్మ చెప్పినాక అత్తమ్మ ఉండి మళ్ళీ రిటర్న్లో ఇట్లా నుంచి ఇట్లా అని ప్రశ్నలు చేశారు అనమాట. అప్పటిదాకా తెలియదు అత్తమ్మకి అట్లా చేస్తారని చెప్పేసి ప్రశ్నలు.
మళ్ళీ ఇది చూడు కూడా నాకు తెలియదు.
టెంపుల్ లోపలికి వెళ్తే మనం షర్ట్, మా అబ్బాయిలు అయితే కనుక షర్ట్ తీసేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలన్నమాట. గర్భగుడి లోపలికి వెళ్ళేసి మా ఆయనకి అది కూడా చెప్ చెప్తున్నా కానీ ఎందుకు అక్కడ ఎవరు తీయట్లేదు కదా నేను ఎందుకు తీయడం అని చెప్పేసి అట్లనే వెళ్తున్నాడు, వెళ్ళొద్దని చెప్పేసి మళ్ళీ అయ్యవారు చెప్పినాక అప్పుడు వచ్చేసి తీసి షర్ట్ తీసేసి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చారనమాట. ఇదే అండి వీడియో. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.